పిడుగురాళ్ళ పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మేరకుల సంక్షేమ సంఘం తరపున ఈరోజు ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కార్తీక మాసంలో ఈ పవిత్రమైన ఈ మాసం అన్ని కమ్యూనిటీస్ కూడా ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమాలు పెట్టుకొని అందరు కూడా ఒక చోట యోగక్షేమాలు తెలుసుకొని ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ కూడా ఉంటారు. కమ్యూనిటీ వైజ్గా మనం చూస్తే చాలా వరకు ఈరోజు అందరూ కూడా ఇక్కడికి వచ్చున్నారు. ఎన్నికల ముందు కూడా అందరూ కూడా కలిసినప్పుడు చాలా వరకు ఎన్నికల్లో సపోర్ట్ చేశారు. కొన్ని సమస్యలు కూడా ఎన్నికల ముందు మా దృష్టికి తీసుకొచ్చారు. ఎన్నికల తర్వాత మీ అందరి ఆశీస్సులతో కౌంటింగ్ అయిపోయి ఒక భారీ మెజారిటీ మన రాష్ట్రంలో, అదేవిధంగా గురజాల నియోజకవర్గంలో వచ్చిందంటే అది మీ కృషి, మీ మద్దతు వల్ల అని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో మనం కేటాయించిన స్థలంలో ఒక ప్రహరీ గోడ, అదేవిధంగా మట్టి తొలకం, ఒక గది, బోరు అడిగారు. అది కూడా ఎస్టిమేట్ వేసి దానికి కూడా నిధులు కేటాయించి చేపిస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మేర బీసీడీ కార్పొరేషన్లో ఒక సముచిత స్థానాన్ని అడిగారు. తప్పకుండా రాజకీయ పరమైన ప్రాధాన్యత కల్పించడం జరుగుతుంది అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా శిక్షణ ఇప్పించి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడాలని చెప్పారు. స్కిల్ డెవలప్మెంట్లో మన నియోజకవర్గంలోనే మనం ట్రైనింగ్ క్లాసులు పెడుతున్నాం. దాంట్లో మన పిల్లలకు కూడా తప్పకుండా ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి వృత్తి నైపుణ్యంలో శిక్షణ ఇప్పించి వాళ్ళ చదువుకున్న దానికి ఒక మంచి ఉద్యోగాలు కూడా ఇప్పించే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం అధికారం లేనప్పుడే ఫిబ్రవరిలో గురజాలలో మనం జాబ్ మేళా పెట్టాం. ఆ రోజు 300 మందికి జాబ్స్ ఇప్పించాం. 50 నేషనల్ కంపెనీలు దాంట్లో పార్టిసిపేట్ చేశాయి. సో ఇప్పుడు కూడా మనం చూస్తే అధికారంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కూడా మనం తీసుకుందామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కమ్యూనిటీ హాల్, అదేవిధంగా దాన్ని కూడా స్థలం కేటాయించడం, నిధులు కూడా కేటాయించమని అడిగారు. తప్పకుండా అది కూడా మనం స్థలం కూడా ఉంది కేటాయించి దాన్ని కూడా నిధులు కూడా ఇస్తాం. మీరు కమ్యూనిటీ తరఫున ఒకసారి వస్తే అధికారులను పిలిపించి వాళ్ళని మీకు అటాచ్ చేసి స్థలం ఫండ్స్ కూడా ఇచ్చి మీకు కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే హౌసింగ్ స్కీమ్లో అది కూడా ఇల్లు లేని వాళ్ళకి కానీ పట్టాలు లేని వాళ్ళకి కానీ దాన్ని కూడా మనం ప్రయారిటీ ఇస్తాం. 6,000 ఇల్లు మనం టిడ్కోలో తెస్తే 80% మనం పూర్తి చేస్తే 20% కూడా పూర్తి చేయకుండా 5 సంవత్సరాలు అలానే పెట్టారు. అవి కూడా త్వరగా పూర్తి చేసి పేదవాళ్ళకి అవి కూడా ఇప్పించడం జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. మీరందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, మనందరం కూడా మన మన వృత్తుల్లో ముందుకెళ్ళాలి. ఆ పరమశివుడు ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి కుటుంబాల్లో ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నా అవసరం మీకు ఎప్పుడు వచ్చినా మీ సోదరుడిగా నన్ను భావించి ప్రతి పని కూడా చెప్పండి. తప్పకుండా అన్ని సమస్యల పరిష్కారానికి నేను మీకు చేదోడు వాదోడుగా ఉంటాను, అండగా ఉంటానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టుకొని కమ్యూనిటీ తరఫున మరి మంచి వాతావరణంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకొని నన్ను కూడా ఆహ్వానించి నాకు కూడా దీంట్లో భాగస్వామ్యం కల్పించిన మీ అందరికీ, కుల పెద్దలందరికీ, అదేవిధంగా మహిళా తల్లులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్.